Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో వచ్చేసి పైపింగ్ అనేది బ్లౌజ్కి చిన్న మిషన్ మీద ఎలా వేసుకోవాలనేది చూపిస్తానండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా మెడపట్టీలన్నింటినీ ఇట్లా ఒకదానికొకటి జాయిన్ చేసుకొని పెట్టుకోండి. ఇలా జాయిన్ చేసుకున్నాక ఒక అంచు పావించి ఇట్లా లోపలికి ఫోల్డ్ చేసి అంచుని కుట్టుకోండి. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలా అంచులు కుట్టుకున్న తర్వాత ఒక పట్టి కాజా పట్టి ఉంటుందిగా, అలా ఒక సైడ్ నుంచి స్టార్ట్ చేసుకోవాలన్నమాట. నార్మల్ పాదం మీదే చూపిస్తున్నానండి. ఇలా మనం స్టిచ్ చేసుకున్న మెడపట్టిని దీని మీద ఇలాగా హాఫ్ ఇంచ్ బయటికి ఉండేలా పెట్టి పాదం ఇంచు గ్యాప్ తోటి స్టిచ్ చేసుకుంటూ రండి. ఎక్కడ కూడా బ్లౌజ్ పీస్ని సాగతీయకుండా ఫ్రీగా వదిలేయండి. అప్పుడు మీకు పైపింగ్ ఈజీగా నీట్గా వస్తుంది, చాలా ఈజీగా ఉంటుంది. సింపుల్గా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలాగా పాదం ఇంచు గ్యాప్ తోటి స్టిచ్ చేసుకుంటూ వచ్చేయండి. రౌండ్ తిరిగే దగ్గర కూడా చాలా జాగ్రత్తగా ఫ్రీగా తిప్పండి. ఎక్కడ కూడా టైట్గా పట్టుకోవద్దు క్లాత్ని, చాలా ఫ్రీగా వదిలేయండి. అప్పుడు మీకు నీట్గా వస్తుంది అనమాట ఫినిషింగ్. ఇట్లా రౌండ్ తిరిగే దగ్గర కూడా స్లోగా ఇలాగా తిప్పుకుంటూ రండి. ఒక హాఫ్ ఇంచ్ క్లాత్ ఉంచి ఇట్లా కట్ చేసేయండి. అన్నిటికీ ఇట్లా టక్స్ ఇచ్చుకుంటూ రండి. ఇట్లా అక్కడక్కడ హాఫ్ ఇంచ్ గ్యాప్ తోటి టక్స్ ఇచ్చుకుంటూ రండి. రౌండ్ తిరిగే దగ్గర ఎక్కువ టక్స్ అయితే ఇచ్చుకోండి. ఎందుకంటే ఈ రౌండ్ తిరిగే దగ్గర ఎక్కువ కట్స్ పెట్టుకోవడం వల్ల మీ బిగినర్స్కి పైపింగ్ అనేది ఇక్కడే తిప్పటం అనేది కష్టంగా ఉంటుందండి. మనకి తిప్పటం అనేది ఈజీగా ఉండటం కోసం ఆ రౌండ్ తిరిగే దగ్గర ఎక్కువ కట్స్ అయితే పెట్టుకోండి. ఇలా అన్నిటికీ కట్స్ అనేది ఇచ్చుకున్న తర్వాత పైపింగ్ థ్రెడ్ తీసుకొని ఈ థ్రెడ్ని దీని మీద ఈ స్టిచ్ వేసాం కదా, ఆ స్టిచ్ మీదే థ్రెడ్ ఇలా పెట్టేసి ఈ విధంగా ఇట్లా బ్యాక్ సైడ్కి ఇట్లా టర్న్ చేసుకోండి. ఇలా ఇలా టర్న్ చేసుకొని ఈ విధంగా పక్కనే పైపింగ్ థ్రెడ్ పక్కనే పడే విధంగా కుట్టండి. ఇలా పెట్టేసి ఇలా బ్యాక్కి టర్న్ చేసి ఇక్కడ కూడా లాగద్దు, ఎక్కడ కూడా ఇలా పెట్టేసుకొని ఈ విధంగా కుట్టండి.
నేను చెప్పేది మీకు అర్థమవుతుందో లేదా అనేది ఒకసారి కామెంట్ చేయండి. వీడియోలో చూపిస్తున్నాను, మీకోసం స్లోగా చూపిస్తున్నానండి, జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి ఎలా కుడుతున్నాను ఏంటనేది. ఈ విధంగా స్టిచ్ వేసుకుంటే మీకు పైపింగ్ అనేది ఈజీగా ఉంటుంది చిన్న మిషన్ మీద, అది కూడా సింగిల్ పాదం మీద, సారీ డబుల్ నార్మల్ పాదంతో. ఇట్లా ఉంది కదా. ఇక్కడ థ్రెడ్ అనేది మనము ఇట్లా పెట్టి ఇలా పెడతాం కదా, పెట్టిన తర్వాత ఇలా అనాలన్నమాట. ఇక్కడ అదిగోండి ఇలా చేత్తో ఇలా అంటున్నాను కదా, థ్రెడ్ అనేది మనకి ఇటు సైడ్కి వచ్చే విధంగా మనం అలా అనాలన్నమాట. లేకపోతే థ్రెడ్ అనేది మనకి ఇటు సైడ్కి రాదు. ఊరికి అలా ఫోల్డ్ చేసి బ్యాక్కి పెట్టేసామంటే మనకి థ్రెడ్ అనేది అలా రాదు. చూడండి వీడియోలో ఎలా అంటున్నాను, ఇట్లా ఇలా రైట్ సైడ్కి ఇలా అంటున్నాను. అప్పుడు థ్రెడ్ అనేది కొంచెం ఇటు పక్కకు వస్తుంది అనమాట. అప్పుడు మనము దాన్ని ఇట్లా ఫ్రీగా సరి చేసుకొని స్టిచ్ వేసుకోండి. కరెక్ట్గా థ్రెడ్కి క్లాత్కి మధ్యలో మనం ఇలా అన్నప్పుడు థ్రెడ్ బయటికి ఇలా వస్తుంది, ఆ పక్కనే స్టిచ్ వేసేయండి. అంతే అండి, చాలా ఈజీ పైపింగ్ వేసుకోవటం. ఇది సేమ్ కలర్ కాబట్టి మీకు అంతగా కనిపించకపోవచ్చు. ఇదంతా పూర్తయిన తర్వాత నీకు క్లియర్గా అయితే పెడతాను చూడండి. స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత ఇట్లా థ్రెడ్ని కొద్దిగా ఇట్లా బయటికి లాగి ఇలా కట్ చేసేయండి. ఇలా కట్ చేసేసి నీట్గా కట్ చేసుకుని దీన్ని ఇలా లోపల వైపుకి ఇట్లా ఫోల్డ్ చేసేసి ఈ అంచు ఉంది కదా, ఈ అంచును కుట్టు వేసుకుంటూ రండి. ఇది కూడా ఇటు సైడ్ ఇలా పెట్టి లోపల వైపుకి ఇలా కుట్టుకుంటూ రండి. అప్పుడు నెక్కు మనకి ఎక్కడైనా ముడతలు వస్తున్నాయా లేదా అనేది మీకు అర్థమవుతుంది అనమాట. అలా చూసుకుంటూ స్టిచ్ వేసుకుంటూ రండి. మనకి అర్థమవుతుందండి బ్లౌజ్ ఇలా ప్రెస్ చేసినప్పుడు మన కింద ఉన్న క్లాత్ అర్థమవుతుంది అనమాట. కరెక్ట్గా అది చూసుకుంటూ దాని మీద ఇట్లా స్టిచ్ వేసుకుంటూ వచ్చేయండి. రౌండ్ తిరిగే దగ్గర వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ విధంగా రౌండ్ తిప్పండి. చాలా ఈజీగా వస్తుందండి. టెన్షన్ పడకుండా ఫ్రీగా ఇట్లా ఫ్రీగా వదిలేస్తే నీట్ ఫినిషింగ్ అనేది మనకు వస్తుందన్నమాట. పైపింగ్ వేసుకోవటం చిన్న మిషన్ మీద కూడా చాలా ఈజీగా ఉంటుంది. ఈ విధంగా రఫ్ తీసి కట్ చేసేయండి. చూసారు కదా, పైపింగ్ చాలా నీట్గా వస్తుంది చూడండి.
ఇదిగోండి, చక్కగా వచ్చేసింది. మీకు కనుక నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అందరి ఇళ్ళల్లో చిన్న మిషనే ఉంటుంది కాబట్టి అందుకే చిన్న మిషన్ మీద మీకు చూపిస్తున్నానండి. మనం కొంచెం జాగ్రత్తగా కుడితే చాలండి, చాలా నీట్గా వస్తుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి. మీ లైక్ నాకు చాలా ఉపయోగపడుతుందండి. Thanks for watching.